హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనండి లాస్యాని. అందరికీ శుభ సాయంత్రం అండోయ్. ఏంటి లాస్య ఇలా వచ్చావు మళ్ళీ అంటారా? ఏం లేదండి, నేను చెప్పాను కదా, నాకు తెలిసిన చదువులో 4 అక్షరాలు పోగేసి మళ్ళీ మీతో ఇంకొకసారి పంచుకుందామని ఇలా వచ్చేసాను. మీ అమూల్యమైన సమయాన్ని ఒక్క 5 నిమిషాలు నా కోసం కేటాయిస్తారా అండి? ప్లీజ్ అండి. అదేనండి, ఏం చెప్తాము అనుకుంటున్నారా? చెప్తానండి, మరి మీతో పంచుకోవడానికే కదా నేను వచ్చాను. అమ్మ ప్రేమ. అమ్మ అనే పదం ఎంతో తీయనైన పదం. ఆ మాటలో ఉండే అర్థం మనసుతో ఆలోచిస్తే ఎంతో మధురం. అమ్మ అంటే అమృతాన్ని తను తాగి మమకారాన్ని మనకు పంచుతుందని భావం. పిల్లలు అభివృద్ధి చెందితే చూడాలని ఆలోచించేదే అమ్మ. ఆశీర్వదిస్తుందే కానీ ఏ స్వార్థం ఆశించనిదే తల్లి ప్రేమ. అమ్మ అనే పదంలో అనురాగం, ఆప్యాయత ఉన్నాయి. దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుంది. అమ్మ ప్రేమకు హద్దు అనేదే ఉండదు. అలిగితే బుజ్జగిస్తుంది, తప్పు చేస్తే మందలిస్తుంది, ఒక స్నేహితురాలిలా భుజం తట్టి సమర్థిస్తుంది. మన మొదటి అడుగు ఆ తల్లితోనే కదా ఆరంభం. అమ్మలేని పుట్టుక లేదు, కానీ అందరికీ అమ్మ ప్రేమ అందుట లేదు. ఈ ప్రపంచం మీద అమ్మ ప్రేమను నోచుకొని అభాగ్యులు ఎందరో ఉన్నారు. వారితో పోలిస్తే అమ్మ ప్రేమను పొందుతున్న మనం ఎంతో అదృష్టవంతులం. అమ్మ కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది. అమ్మ ప్రేమ మాత్రం స్థిరకాలం ఉంటుంది. అమ్మను సృష్టించిన ఆ బ్రహ్మకు వందనం వందనం. సరేనా అండి? అయిపోయిందండోయ్. మరి మీకు నచ్చితే ఇంకొక నలుగురికి ఈ 4 మాటల్ని మీరు పంచుకుంటారని వాళ్ళతో ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ, ఆశతో మీ లాస్య అండి. మరి ఇప్పుడెందుకు చెప్పావు లాస్య అనుకుంటున్నారు కదా? ఏమండి, ఆ ఏడు కొండల వాడైన వెంకటేశ్వర స్వామి కలియుగ పరమాత్ముడే తన తల్లిని పూలమాల రూపంలో తన మెడలో ధరించి ఎప్పుడు ఎల్లవెల్లా కాపాడుతున్నాడు. అంటే ఒక మాతృమూర్తి అనేది ఎంత అమూల్యమండి. ఎందుకంటే తల్లి అనేది ఎక్కడా దొరకనిది, ఎక్కడా పొందని ఒక ఆప్యాయత ప్రేమలు ఎక్కడన్నా కల్తీ ఉంటుందేమో కానీ తల్లి ప్రేమలో కల్తీ ఉండదండి. ఇప్పుడు ఆడపిల్లల్ని కనడానికే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. ఆడపిల్లలు రేపటి తరం మనం వెతుక్కోకూడదు. ఆడపిల్లలు ఉన్నారా మీ ఇంట్లో అని మనం వెతుక్కోకుండా ఉండాలి అంటే ఆడపిల్లల్ని కాపాడుకుందాం. ఆడపిల్లల్ని రేపటి ఇంకొక బిడ్డకు జన్మనివ్వాలంటే ఆడపిల్ల అవసరమండి. ప్రతి ఒక్కరూ మాకొద్దు ఆడపిల్ల, ప్రతి ఒక్కరూ మగపిల్లలే కావాలంటే ఆ మగపిల్లలకి ఇంకొక ఆడపిల్లని చూడడానికి ఇంకొకరింటికి వెళ్ళాలి కదండి, అవునా కాదా? ఆడపిల్లల్ని మనము చక్కగా చూసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇంకా మారండి. మారుతున్నాం మారుతున్నాం అంటున్నారు కానీ మారట్లేదు. మారండి, ఆలోచించండి. ఆడపిల్లలకి బ్రతికే అవకాశం ఇవ్వండి.
ఓకేనా? Thanks అండి మీ అమూల్యమైన టయాన్ని నా కోసం కేటాయించినందుకు. బాయ్ అండి. Bye bye bye.